హాయ్ అండి, నేను ప్రొద్దుటే ఎలా ఉన్నాయని చూస్తాకు వచ్చాను. చుక్కుడుకాయలు మట్టుకు చాలా బాగా కాసింది ఇక్కడ. చూడండి కోసిన ఎన్ని ఉన్నాయో. ఎందుకంటే ఇంకా ఈ సీడ్స్కి ఉంచేయచ్చు కదా అనుకున్నాము. అనుకున్నాకే ఎక్కువ వచ్చినాయి. ఎండిపోయిన మట్టుకే అన్నీ కూడా లాగేస్తాము. అవి ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి చూసారు, ఇవన్నీ కోస్తున్నామండి. సరే, నేను చెప్తున్నాను కదండి, మన ఇంట్లో ఇలాగ గార్డెన్ పెంచుకున్న వాళ్ళకి అనుకోకుండా కూర కాయలు, కూరగాయలున్న, ఆకుకూరలున్నా ఇలాగ అర్జెంటుగా మనకి బయటికి వెళ్ళే అవసరం లేకుండా కోసుకోవచ్చు. ఇంకా పూత ఇంకా ఉంది. ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో చూసి ఇదిగోండి, దీనికి కాకరకాయలు చెప్పాను కదా చాలా బాగా కాసిందని. చూసారా కాయలు, ఇదిగోండి. ఇంకా ఆకులు ఇరుకుని ఉన్నాయి. ఇంకా చిక్కుడుకాయలు పైకి ఉన్నాయి, అందిని బట్టి కోసామండి. అలాగే తర్వాత ఇంకా కాకరకాయలు కోసినప్పుడు చూపిస్తాను. ఈ చెట్టు ఎండిపోయింది, ఇంకా ఇది తీసేసి టమాటా చెట్టు ఇంకోటి పెడతాను. ఎందుకంటే పెద్దగా ఎదిగిపోవడం వల్ల వంగిపోతుంది. దీన్ని ఇలా లాగేసి ఇంకోటి వేసి కడతాను. ఉన్నాయి కదా చెట్లు. ఖాళీ అయిపోయేటప్పటికల్లా ఇంకో చెట్టు పెట్టేసుకోవచ్చు. కర్రలో ఈ తాళ్ళు ఇవి కూడా వేస్ట్ అవ్వకుండా నేను ఏం చేస్తానంటే మళ్ళీ ఇందులోను ఇందులో మట్టి ఎక్కువైందని తీసేసి ఇలా వేస్తాను. ఆ మట్టి ఎప్పుడు ఇలా గుల్లగా ఉంటుంది. ఆ గుల్లగా లేనప్పుడు నీళ్ళు నిలిచిపోతే మొక్క రాదు. అదిగోండి ఇందులో వేసుకున్నాను. అవి కూడా బెండ మొక్కలు తీసేస్తాను. ఇప్పుడు ఇందులో నేను ఇలా పెట్టి ఇదే మరి ఇలా చేసుకుని కొంచెం కంపోస్ట్ ఉంది కదా అది వేస్తాను. ఆ మొక్క పెట్టేస్తాను. అదే ఇది వర్మీ కంపోస్ట్ మట్టి మిక్స్ చేసింది. ఇప్పుడు మొక్క తీసేసాం కదండి, దీన్ని ఇలాగ మళ్ళీ తిరగదీసేసుకొని, ఎందుకంటే ఎన్ని రోజులు అవ్వలేదు ఇది పెట్టి అయిపోయింది. ఇంకా మొక్క తీసాను కాబట్టి వేరే మొక్క వేసుకున్నప్పుడు కొంచెం మచ్చి మట్టి వేసుకుంటే కలుపు ఎంత ఉంటుందో మొక్కల నిండా కలుపు. దానికి నీళ్ళు పోస్తాను. చూద్దాం. మట్టి వేసాక నీళ్ళు మాత్రం మర్చిపోకుండా ఇలా వేసుకోవాలి. ఇంకొక మొక్క కూడా తీసుకుని ఇంకో దాంట్లో పెడతానండి. అంటే ఇందులో పెట్టాను కదా, నారు పోసాను కదా, అది చాలా మట్టుకు తీసాను. అదిగో కాయలు కూడా కాసేసేలాగా ఉంది, అది తీసేస్తాను. ఇందులో మామిడి చెట్టు కూడా ఉంది, ఇందులో పెట్టేస్తాను. నీళ్ళు పోసేసాను. ఈ నీళ్ళు ఇంకా పోయాము సరే సరిపోద్ది. దాంట్లో తెచ్చి పెడతాను. అదే వేస్తాను.
ఇలా మట్టితోటి వేరుతోటి శుభ్రంగా తీసుకోవాలి, లేకపోతే రావటం కష్టంగా ఉంటుంది. చిన్న మొక్క. ఇదిగోండి ఈ మొక్కకే బలవాలంటే మళ్ళీ నేను కంపోస్ట్ తయారు చేసుకున్నాను కదా, దీన్ని మట్టి కలిపిన మట్టి వేస్తున్నాను. ఎప్పుడైనా సరే ఇలా తెల్లగా ఉంటే చేతితో తీసేసుకోవచ్చండి, అదే వస్తుంది బాగా. ఈ మట్టి చూసారా ఎంత బాగుందో. ఓకే. ఓకే. ఈ కర్రలు మొక్కలు అలాగే గుచ్చేసుకుంటే అంటే అది ఎదిగేటప్పటికి మనం చుట్టూ కట్టేసుకోవచ్చు. ఇప్పుడు కట్టను, ఎదిగాక కడతాను. ఇది ఇలా వంచేసారు ఎందుకు చెట్టు? వాటర్ లేదు ఇందులో, పోయలేదు రాత్రి. కర్వేపాకు కూడా కోద్దామండి. ఇది బా ఎంత బాగా వాసన వస్తుందో. బయట కొన్నది ఇంత రీతిగా ఇలాగా తుయితే రాదు. చూసేస్తున్నారు మా పిల్లలు. సరిపోద్దిలే. ఇదిగోండి, ఇలాగ మనం ఎప్పుడు కావాలన్నా జుట్లు కట్ చేసుకుంటే మళ్ళీ రావటానికి దానికి అవకాశం ఉంటుంది. దానికి మామిడి చెట్టుకి కట్టేసాను. లాంగ్ బీన్స్ కూడా తయారైన కోస్తున్నాను. ఫ్రైడ్ రైస్లో వేసుకోవటానికి మనం బయట తెచ్చుకోక లేకుండా ఇంట్లో ఫ్రెష్గా చేసుకోవచ్చు. ఉంచేయండి. ఉల్లిపాయలు పెట్టానండి, ఉల్లికాయలు వచ్చినాయి. కొంచెం కట్ చేస్తాను. స్ప్రింగ్ ఆనియన్ కింద మనం బ్రేక్ఫాస్ట్లో ఏదైనా చేసుకున్నప్పుడు బాగుంటుంది. చూసారా, చాలా మంచి సువాసన. ఉల్లిపాయ వాసన ఎలాగ ఉంటుంది, ఈ కాడ వేరుగా ఉంటుంది అనమాట. భలే ఉంటుంది. ఇవి మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఎందులో వేసుకున్నప్పుడు మొత్తం అన్నీ కాకోకుండా ఒక పేపర్లోనూ చుట్టబెట్టుకొని మన ఫ్రిడ్జ్లోను బాగా ఎక్కువ పవర్ ఉన్నదని కాకుండా తలుపులు రెక్కలు ఉంటాయి కదా, అందులో పెట్టుకుంటే అండి ఇది పోవు. దీన్ని చక్కగా ఇలా చేసుకొని ఇలా పెట్టుకోవచ్చు. ఇంకా ఉన్నాను అక్కడ ఉన్నది.
అది పడేసింది, నేను తీసి ఇలా పెట్టాను, మొలిసిపోయింది చూసావా? ఇదిగోండి ఇందులో కూడా పెట్టాను. అయితే ఎండిపోతుందంటే ఉల్లిపాయలు తయారైపోతాయి. తయారైపోతున్నాయి ఉల్లిపాయలు, తర్వాత తీసుకోవచ్చు. ఇలా ఎండిపోతే దాని ప్రకారంగా ఉల్లిపాయ తయారైపోయింది అనమాట. బాగుంటాయండి ఉల్లిపాయలు. మనం ఏం అవసరం లేదు, ముచ్చులు ఉంటాయి కదా, అవి తీసుకుని ఎక్కడన్నా కుండీల్లో ఖాళీ స్థలం ఉంటే అలా పెట్టేస్తే ఇలా ఉపయోగపడతాయండి. మనం తీసి పడేయకోకుండా అలాగ మనం చేసుకుంటే దానికి దానికి పెద్దవి అవుతాయి. సరే కదా, ఇవి కూడా మనం ఉపయోగించుకోవచ్చు. ఇంకొక ఈ నెలాఖరు కల్లా తయారైపోతాయి. లోపల ఉన్నాయి, తీసేటప్పుడు చూపిస్తా. మనకి గులాబీలు అయిపోయిన తర్వాత కట్ చేసుకోవాలి. ఇలాగా కట్ చేసుకుంటే వేరే పర్సన్ వస్తుంది. చిక్కుడు ఫ్రెష్గా చిక్కుడుకాయలు ఈరోజు ఉదయాన్నే లేచి నేను చూసేటడికి చక్కగా ఉన్నాయండి, కోసాను. సరే అంత బాగున్నాయో. అయిపోతాయి అన్న టైంలో అప్పుడే 2-3 సార్లు దాకా నేను ఇలాగే కోయటం జరిగింది. ఇంకా పోతుంది, చూద్దామండి. ఇప్పుడు వరకు కూడా కాస్తుంది, అప్పటి వరకు కూడా పాదు తీయను ఉంటుంది. కాకరకాయలు కూడా పాదు మీద అలా ఎక్కింది కాబట్టి మనకి అడ్డమేం లేదు కదా, అలా కాస్తానే ఉండనివ్వండి. ఎంతకాలం కాసినా మనకే మంచిది. ఇలాగే మీరు కూడా పెట్టుకోండి. ఎప్పటికప్పుడు మీరు ఫ్రెష్గా కోసుకోవడానికి ఉదయం లేసి మొక్కల్లోకి వెళ్తే ఆరోగ్యం కూడాను, మంచి గాలి వాతావరణం బాగుంటుంది. అందరూ ఈ వీడియో కూడా చూసి లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్తాం.